Hi friends, నమస్తే. Welcome to Yuga all is well. ఈ సూర్యచంద్రనాడులభేతి ప్రాణాయామం వలన మనకి కోపము, వణుకు, ఆందోళన, అదేవిధంగా మన శరీరంలో వేడిని కూడా తగ్గిస్తుంది. సూర్యనాడి అంటే కుడి ముక్కు, చంద్రనాడి అంటే ఎడమ ముక్కు. మనము ఈ ప్రాణాయామంలో ఒకే ముక్కు రంధ్రం ద్వారా గాలిని తీసుకుంటాము, మరలా అదే ముక్కు రంధ్రం ద్వారా గాలిని పూర్తిగా అయితే వదిలేస్తాం. ఈ ప్రాణాయామాన్ని మనము మెడభాగాన్ని కదలికతో చేస్తాము కాబట్టి మన మెడపూసలు ఎంతో ఫ్రీగా ఉండి మనకి భవిష్యత్తులో మెడకు సంబంధించిన సమస్యలు రాకుండా అయితే మనకి ఎంతో సపోర్ట్ చేస్తుంది ఈ ప్రాణాయామం. అలానే మనము ఈ ప్రాణాయామాన్ని ప్రారంభించేటప్పుడు ఈ విధంగా మనము వజ్రాసనంలో కానీ, సుఖాసనంలో కానీ, పద్మాసనంలో కానీ కూర్చోవాలి. మనము ఈ ప్రాణాయామంలో ఒకే ముక్కు ద్వారా గాలిని తీసుకుంటాము, మరలా అదే ముక్కు ద్వారా గాలిని వదిలేస్తాం. ఈ విధంగా మనము ఒకే ముక్కు రంధ్రం ద్వారా గాలిని తీసుకోవడం వలన మన లంగ్స్ లోపలికి గాలి ఎప్పుడూ వెళ్ళనంత విధంగా డీప్గా అయితే మన లంగ్స్ నిండే విధంగా అయితే ప్రాపర్గా అయితే మనకి అందుతుంది. తద్వారా మన లంగ్స్ కెపాసిటీ ఎంతో చక్కగా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనము సూర్యనాడి ప్రాణాయామం ఎలా చేయాలో చూద్దాము. ముఖ్యంగా మనము ఈ విధంగా వజ్రాసనంలో కానీ, అలానే సుఖాసనంలో కానీ, లేకపోతే పద్మాసనంలో కానీ, లేకుంటే స్టూల్ మీదన్నా కూర్చొని మనము ఈ ప్రాణాయామం అయితే చేయాలి. తరువాత మన వెన్నుపూస ఈ విధంగా నిటారుగా ఉంచుకోవాలి. చూడండి, మనము ఈ రెండు వేలని నుదురుపై అయితే ఇలా ఉంచుతాము. తరువాత మనము సూర్యనాడి ప్రాణాయామం చేస్తున్నాం కాబట్టి కుడి ముక్కుతో గాలిని దీర్ఘంగా తీసుకుంటాము. అదేవిధంగా కుడి ముక్కుతోనే గాలిని దీర్ఘంగా వదులుతాము. కాబట్టి మనం ఎడమ ముక్కుని క్లోజ్ చేయాలి. ఇప్పుడు మనం ఎడమ ముక్కుని క్లోజ్ చేసేదానికి ఈ ఉంగరపు వేలు సపోర్ట్తో మనం ఎడమ ముక్కుని క్లోజ్ అయితే చేసేస్తాము. ఈ విధంగా చూడండి. సూర్యనాడి ప్రాణాయామం చేశాక చేతులు ఈ విధంగా ఉంచి కళ్ళు మూసుకొని ఒక 1 మినిట్ విశ్రాంతి అయితే తీసుకోవాలి.
ఇప్పుడు మనము చంద్రనాడి ప్రాణాయామం గురించి అయితే తెలుసుకుందాము. సేమ్ ఇందాక మనము సూర్యనాడి ప్రాణాయామం ఎలా చేసామో అలానే చంద్రనాడి ప్రాణాయామం కూడా చేస్తాము. కాకపోతే మన ఫింగర్స్ ఇదివరకు సూర్యనాడి ప్రాణాయామం చేసేటప్పుడు ఎడమ ముక్కు క్లోజ్ చేసి కుడి ముక్కుతో గాలి తీసుకున్నాం కదా, ఇప్పుడు కుడి ముక్కు క్లోజ్ చేసి ఎడమ ముక్కుతో అయితే గాలిని తీసుకుంటాము. అది ఎలా అనేది ఇప్పుడు చూద్దాము. చూడండి, ఈ రెండు ఫింగర్స్ మన నుదురుపై అయితే ఇలా ఉంచుతాము. చంద్రనాడి ప్రాణాయామం కాబట్టి మనము బొటన వేలుతో కుడి ముక్కునైతే క్లోజ్ చేసేస్తాము. ఈ విధంగా ఎడమ ముక్కు ఈ విధంగా ఓపెన్లో అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా మనము చంద్రనాడి ప్రాణాయామం పూర్తయిన తరువాత కళ్ళు మూసుకొని ఈ విధంగా చేతులు ఉంచి విశ్రాంతి అయితే తీసుకోవాలి ఒక 1 మినిట్ అలా. అదేవిధంగా మనము ఈ ప్రాణాయామం కొత్తగా ప్రారంభించే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మొదట్లో ఒక 5 నుంచి 6 సార్లు చేసి నిదానంగా ఒక వారం తర్వాత మన శరీరానికి అలవాటు చేశాక మనము సమయాన్ని అయితే ఎంతసేపు అయినా పెంచుకోవచ్చు. ముఖ్యంగా మనము ప్రాణాయామం చేయంగానే వెంటనే సడన్గా అయితే కళ్ళు తెరవకూడదు. ఒక 1.5 మినిట్ దాకా ప్రాపర్గా కళ్ళు మూసుకుని అదే విధంగా రెస్ట్ తీసుకొని తర్వాత నిదానంగా అయితే మనము కళ్ళని ఓపెన్ చేయాల్సి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, మనము ఈ ప్రాణాయామాన్ని రోజులో ఈ విధంగా భాగం చేసుకొని ఎంతో ఆరోగ్యంగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you, thank you so much.